హాయ్, నేను మీ ఆవకాయ పిల్ల మీ షణ్ముఖ ప్రియ. ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటి అనుకుంటున్నారా? శ్రీ కార్తికేయ జ్యువెలరీ షాప్లో పట్టీల మోడల్స్ అన్నీ కూడా మీకు పరిచయం చేస్తాను.
ఇదైతే చంద్రముఖి మోడల్. ఈ మోడల్ వచ్చేసి ఖుష్బు జాలర్ మోడల్. ఇదైతే మీకు నచ్చినట్టయితే శ్రీ కార్తికేయ జ్యువెలరీ షాప్లో అవైలబుల్గా ఉంది. మా దగ్గర ఉండే పట్టీల మోడల్ రియల్ఎస్, ఎస్విఎస్, ఎస్కేజే. ఇదైతే పెద్దవాళ్ళకి గట్టి చేత బఠానీ మోడల్.
సరే.
ఇదైతే మథుర మోడల్. మా షాప్లో అయితే అవైలబుల్గా ఉంది. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా శ్రీ కార్తికేయ జ్యువెలరీ షాప్లో అవైలబుల్గా ఉంది.
శ్రీ కార్తికేయ జ్యువెలరీ జగ్గంపేట షాపులో ఆషాఢ మాసం శ్రావణ మాసం సందర్భంగా శ్రీ కార్తికేయ జ్యువెలరీ జగ్గంపేట షాపులో న్యూ స్టాక్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ మోడల్ అయితే జిలేబీ చేత మోడల్. ఇదైతే పాల వెండితో ఓన్ మేకింగ్ చేయడం జరిగింది. ఈ మోడల్ వచ్చేసి సమంత మోడల్. ఇది కూడా మా షాప్ పేరుతో ఓన్గా మేకింగ్ చేయడం జరిగింది. ఈ మోడల్ వచ్చేసి గట్టి బఠానీ చేత ఎస్ మోడల్. ఈ మోడల్స్ అన్నీ కూడా శ్రీ కార్తికేయ జ్యువెలరీస్ జగ్గంపేట షాప్లో అందుబాటులో ఉన్నాయి. మా షాప్ అడ్రస్ వచ్చేసి గోకవరం రోడ్, జగ్గంపేట.
మరిన్ని వీడియోస్ కోసం ఆవకాయ పిల్ల మీ షణ్ముఖ ప్రియ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.